మహాకాల్ మనం ఉజ్జయిని మధ్యప్రదేశ్లో మహాకాల్ దర్శనం చేసుకుని వచ్చాం. అంటే యాక్చువల్గా చాలా రష్, లక్షల మంది ఉన్నారు పొద్దున్నుంచి. కానీ మన భాగ్యం సరిగ్గా గుడి మూసే ముందు వచ్చాం. చాలా క్షణాల్లో, కొద్ది నిమిషాల్లో దర్శనం అయిపోయింది. ఒక విశేషం చెప్తాను ఏంటంటే, ఈ మండపం ఏదైతే ఉందో ఇది గణపతి స్థపతి గారు, గణపతి వారి పేరు గణపతి
హ్మ్.
గణపతి స్థపతి గారు రెండు వేల నాలుగులో
గణపతి స్థపతి గారు రెండు వేల నాలుగులో దీన్ని నిర్మించడం జరిగింది. వారి అబ్బాయి మన మోతీనగర్ హైదరాబాద్లో సీతా శివ శివరామాంజనేయ దేవాలయాన్ని కి జీర్ణోద్ధరణ చేసింది వారే.
శివరామాంజనేయ దేవుడు జీర్ణమవుతుంది.
ఈ మండపానికి జీర్ణోద్ధరణ కూడా వారే చేశారు. మీరు లోపల తెల్లగా ఉంది చూడండి, అది పూర్వంది, అంటే ఎప్పుడో వందల సంవత్సరాల క్రితం మరి విక్రమాదిత్యుడు కట్టించారో ఇంకెవరు కట్టించారో అది.
హుహు. హ్మ్. హ్మ్.
అయితే ఒక విశేషం చెప్తాను, ఈ ఉజ్జయినికి మనం ఇప్పుడు క్రీసే క్రీపు అంటున్నాం కదా, అవి తీసేయాలండి. ఇరవై నాలుగేళ్ళు అయింది క్రీస్తు శకాలు అవన్నీ అవి లేవు. యాక్చువల్గా మనది విక్రమార్క శకం, శాలివాహన శకం, శాతవాహన శకం. అయితే ఈ విక్రమార్కుడు ఇక్కడ వాడే, ఈ ఉజ్జయిని వాడు. వాళ్ళు నలుగురు అన్నదమ్ములు, బట్టి, విక్రమార్క, గోరఖనాథు. ఈ శతకాలు రాశారే, ఆయన పేరేంటి? బా ఆయన పేరేమిటండి? బా బా మీద వస్తుంది, బా మీద వస్తుందండి. శృంగార శతకం, వైరాగ్య శతకం.
భార్గవ
బా అయ్యో దేవుడా, ఏమిట్రా నోటికి రావట్లేదు,
భార్గవ
వస్తుంది మన నోటిలో వస్తుంది, బా మీద వస్తుంది. వాళ్ళు నలుగురు అన్నదమ్ములు, నలుగురు ఫేమస్సే. అంత ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో ఘటికులు. వాళ్ళందరూ ఈ మహాకాళ దర్శనం, మహాకాళ యొక్క కృప ఉంది, ఆ అమ్మవారి కృప ఉంది.
దీపాలు
ఈ వాన వస్తే కూడా మీకు తెలుసా, రండి ఇగో ఈ దీపాలు ఒరే పైకి తీరు. ఇదే సమాధిలా ఉంది, ఇది ఇదే సమాధిలా ఉంది.
గారు ఆచార్య ఒక అధిష్టానం, ఆచార్య అధిష్టానం
అచ్చా నాన్న, ఆ చూడు, ఆ దీపాలు వెలిగించారు కదా, వాన వస్తే కూడా అరవై.
ఆ! ఆ!
అదో చిత్రం.
పాతాళ భైరవి, పాతాళ భైరవి,
అంటే లోపల అమ్మవారు ఉంటారా? కింద
పాతాళ భైరవి అమ్మవారు.
కింద పాతాళ భైరవి అమ్మవారు ఉంటారంట. సాహసం శైరా డెంబక. కాబట్టి మన దేవాలయాల్లో ఏదో ఒక సమాజానికి సందేశము, ఈ దేహం పడిపోయే లోపల మోక్షం పొందాలి అనేటువంటి సూచన ఉంటుంది. కాబట్టి వైరాగ్యం పొందాలి. ఈ ప్రపంచంలోంచి విడిచి వెళ్ళే లోపల కాలస్వరూపమైనటువంటి పరమాత్మను చేరుకోవాలి. జై మహాకాల్, జై మహాకాల్, జై మహాకాల్, జై మహాకాల్.
జై మహాకాల్, జై మహాకాల్, జై మహాకాల్, జై మహాకాల్.
హర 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 హర
మహాదేవ మహాదేవ మహాదేవ.
మహాదేవ మహాదేవ మహాదేవ్ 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 మహాదేవ్.
హర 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 హర. అప్పుడు ట్రైన్లో, ఇప్పుడు లైన్లో. సార్ సార్ రేపు ఇరవై నాలుగు కలుద్దాం. మీరు ఎక్కడ సార్? సార్ సార్ ఇరవై నాలుగు మే సాయంత్రం విశాఖపట్నంలో కలవచ్చు. పదిహేను మే హైదరాబాదు అల్కాపురి కాలనీలో కలవచ్చు. అరే ఖమ్మం, ఖమ్మం రాములవారి గుమ్మం, మేము ఆయన తప్ప ఎవరిని నమ్మం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
సరే హరే హరే. విశాఖపట్నం అయితే మే ఇరవై నాలుగు సాయంత్రం ఆరింటికి సత్సంగం గురుద్వార దగ్గర నమో ఇన్ అనే ప్లేస్ హోటల్లో. నాన్న హరే కృష్ణ, హర హర మహాదేవ్.
హర హర మహాదేవ్.
మీరెక్కడ? తెలంగాణ. జై తెలంగాణ. ఏ ఊరు? గోదావరికి నమో నా ఫేవరెట్ సార్. అమ్మ హరే కృష్ణ, బాగున్నా అమ్మ. ఎక్కడ మీరు? హైదరాబాద్. మే పదిహేను కుదిరితే అలకాపురి కాలనీలో శంకర జయంతి కార్యక్రమంలో కలుద్దాం. మిమ్మల్ని అవును, సంతోషం. మహాకాళుడు కలిపారు అంతేగా, కాలం కలపాల్సిందే. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీ.
హరే హరే రండి దారా చాలు.